Andhra Pradesh రాజకీయం ఢిల్లీకి చేరింది. 2 రోజుల క్రితం భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఢిల్లీలో బీజేపీ నాయకులతో సమావేశమయ్యారు. ఆవిడ 2 రోజుల నుంచి కూడా కంటిన్యూగా ఉన్నారు. ఇక్కడ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కలిసి పొత్తులోకి వెళ్తే ఏ రకంగా ఉంటుంది, ఏం చేయాలి, ఎలాగా వ్యవహరించాలి అనేటటువంటి దాని మీద కేంద్ర పార్టీ పెద్దలు రాష్ట్ర నాయకులతో చర్చలు జరిపారు. మొత్తానికి సానుకూలంగా కలిసి వెళ్ళాలనేటటువంటి ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడికి అలాగనే పవన్ కళ్యాణ్కి కూడా పిలుపు రావడం, చంద్రబాబు నాయుడు ముందుగా ఢిల్లీ చేరితే ఆయన వెనకాతల పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ గమనిస్తే ఎన్డీఏలో చంద్రబాబు చేరడం అన్నది ఖరారైనట్లుగానే కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నాడు. ఇక్కడ తేలవలసింది ఏంటంటే ఎన్ని స్థానాలు భారతీయ జనతా పార్టీ కేటాయించాలి అనేది తెలుగుదేశం పార్టీ తేల్చుకోవాల్సి వస్తే, ఎన్ని స్థానాలు తెలుగుదేశం నుంచి అడగాలి అనేటటువంటి దాంట్లో భారతీయ జనతా పార్టీ లెక్కలు తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ మనకు అందుతున్నటువంటి సమాచారం కానీ ఈ రోజున పత్రికల్లో వచ్చినటువంటి విగడ పరిశీలిస్తే 7 పార్లమెంటు స్థానాలు, 10 అసెంబ్లీ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ అడుగుతున్నట్లుగా, అయితే దానికి చంద్రబాబు లేదు, ఈ రకంగా ఇస్తే అది వైసీపీకి పరోక్షంగా లాభం చేకూరుతుంది, ఎందుకంటే సరి అయినటువంటి పోటీ లేకపోతే భారతీయ జనతా పార్టీకి ఇచ్చినటువంటి స్థానాలు కోల్పోయి వైసీపీ గెలిచే అవకాశం ఉంటుంది అనేటటువంటిది చంద్రబాబు చెప్తున్న లెక్క. దానికి అనుగుణంగా 4 పార్లమెంటు, 6 అసెంబ్లీ ఇవ్వడానికి ప్రతిపాదన చేశారు అన్నట్లుగానే పత్రికల్లో, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికల్లో రావడం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ఒక 2 పార్టీలు ఎప్పుడైనా పొత్తులోకి వస్తే ఒక సంబరం ఉంటుంది, అంటే ఒక ఆనందకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం రెండు పార్టీల కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ ఉంటుంది. ఎందుకు అంటే రెండు పార్టీలు కలుస్తున్నాయి అంటే ఖచ్చితంగా ఒక పార్టీ ఆ బలం ఈ బలం రెండు కలిస్తే ఇంకా బలం అవుతుంది అనేటటువంటి ఒక అంచనా వల్ల పార్టీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు కూడా దాన్ని ఆహ్వానిస్తారు. కానీ ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే భారతీయ జనతా పార్టీలో ఒక సెక్షను ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళడానికి ఇష్టం లేదు. వాళ్ళ వాదన ఏమిటి అంటే మనం ఇప్పుడు మోడీ పట్ల ప్రజల్లో ఉన్నటువంటి ఆకర్షణ ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకుంటే మనం కనీసం ప్రతి జిల్లాల్లో, అంటే ఉమ్మడి జిల్లాల్లో 13 జిల్లాల్లో కూడా మనం గట్టిగా కానీ క్యాంపెయిన్ చేస్తే 1,00,000-1,50,000 ఓట్లు ఖచ్చితంగా తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మనం పెరగడమే కాకుండా మన కేడర్ ఎప్పటి నుంచో భారతీయ జనతా పార్టీలో దిగువ స్థాయి నుంచి కూడా పనిచేస్తున్నటువంటి వాళ్ళకి నాయకత్వం అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేలుగా అలాగే ఎంపీలుగా పోటీ చేయిస్తే వాళ్ళు నాయకులుగా కూడా ఎస్టాబ్లిష్ అవుతారు. అదే మనం కానీ తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్తే ఎప్పుడు మనం తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళినా తదుపరి ఎన్నికలకు వచ్చేటప్పటికి మనం నష్టపోతున్నాము, ఎందుకంటే తెలుగుదేశంతో కలవడం వల్ల మనం ఎదగలేకపోతున్నాము అనేటటువంటి వాదన భారతీయ జనతా పార్టీలో ఒక సెక్షన్ చేస్తుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీలో కూడా ఒక చంద్రబాబు నాయుడు మినహా మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా అసలు భారతీయ జనతా పార్టీతో మనకి ఏమిటి అవసరము, 1% కూడా లేని నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్తే మనకు వచ్చే ప్రయోజనం కన్నా నష్టం ఎక్కువ ఉంటుంది. దీనివల్ల మనకి ముఖ్యంగా మైనారిటీలు అలాగనే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కూడా దూరం అవుతారు. ఇది మనం ఎందుకు కోరుకోవాలి, కోరుండి వాళ్ళ చుట్టూ ఎందుకు తిరగాలి? అది కాకుండా వైసీపీ కూడా ఒక అస్త్రం ఇచ్చినట్టు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డిని ఒంటరివాణ్ణి చేసి అందరూ కలిపి యుద్ధం చేస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత బలవంతుడు, అతన్ని దెబ్బకొట్టడానికే వీళ్ళందరూ కలిశారు అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని జనంలోకి తీసుకెళ్లే అవకాశం కూడా జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది అనేటటువంటిది తెలుగుదేశం పార్టీ వాదన. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే భారతీయ జనతా పార్టీలో ఒక సెక్షను, తెలుగుదేశం పార్టీలో ఒక సెక్షన్, వీళ్ళిద్దరికీ కూడా కలిసి వెళ్ళడం ఇష్టం లేదు. అలాగే కార్యకర్తలు కూడా దిగుస్తాయి, కార్యకర్తలు కూడా అదే అభిప్రాయం ఉంది. కానీ నాయకులు మాత్రం దేశం కోసం అని భారతీయ జనతా పార్టీ అంటే రాష్ట్రం కోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు అంటున్నారు. ఇక్కడ దేశం కోసం రాష్ట్రం కోసమా లేకపోతే వ్యక్తుల తాలూకు ప్రయోజనం కోసమా ఈ పొత్తు అనేటటువంటి దాని మీద విశ్లేషకులు కూడా రకరకాలుగా విశ్లేషణలు చేస్తున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా సంఖ్యలో అటు ఇటు లెక్కల్లో తేడా ఉన్నప్పటికీ కూడా శుక్రవారం మధ్యాహ్నం కల్లా పూర్తి స్థాయి పిక్చర్ అయితే వస్తుందని చెప్పి భావించవచ్చు.